Hey guys, welcome back to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో, సో లాస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో హీరో మోటో కార్ప్కి సంబంధించి ఒక రెండు జాబ్స్ అయితే వచ్చాయి. సో దాని గురించి నేను వీడియోస్ కూడా చేశాను మన యూట్యూబ్ ఛానల్లో. సో సేమ్ కంపెనీలో మళ్ళీ ఇప్పుడు మనకు వేకెన్సీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా రేపు మనకు ఈరోజు నేను చేస్తున్న వీడియో వచ్చేసి 1వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరము. సో నెక్స్ట్ వేకెన్సీస్ వచ్చేసి మనకు 5వ తారీఖు అంటే ఫ్రైడే రోజు అయితే వేకెన్సీస్ ఉన్నాయి ఈ యొక్క కంపెనీలో, ఈ యొక్క హీరో మోటో కార్ప్ కంపెనీలో. ఇందులో మనకు వచ్చేసి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మొత్తం 80 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి మనకు జాబ్ ఏంటి ఉంటుందంటే ప్రొడక్షన్ ట్రైనీ జాబ్ అయితే ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు మొత్తం age and qualification. Age విషయానికి వచ్చినట్లయితే 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే ఈ కంపెనీలో తీసుకుంటారు. అలాగే లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా కూడా ఈ కంపెనీలోకి వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి qualification 10th class, inter, ITI and above certificate, I mean above qualification ఏదున్నా కూడా పర్వాలేదు. రొటేషనల్ షిఫ్ట్లో వచ్చేసి ఏ షిఫ్ట్ ఉంటుంది, బి షిఫ్ట్ ఉంటుంది, అలాగే వచ్చేసి సి షిఫ్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మనకు డ్యూటీ అవర్స్ వచ్చేసి మొత్తం 8 అవర్స్ అయితే ఉంటుంది. ప్లస్ దీంట్లో మనకు వచ్చేసి శాలరీ విషయానికి వచ్చినట్లయితే 15,900 రూపాయలు ప్లస్ ఇది మనకు శాలరీ గురించి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకి కంపెనీ అనే బస్సు ప్రొవైడ్ చేస్తుంది. అది కూడా లొకేషన్ కూడా చెప్తా చూడండి. సో కంపెనీ బస్సు ప్రొవైడ్ చేస్తుంది, ప్లస్ ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. అంటే మనం కంపెనీలో పనిచేస్తున్న టైమింగ్స్ అవర్స్లలో మనకు టిఫిన్ టైం ఉంటుందా, లేదంటే లంచ్ టైం ఉంటుందా, నైట్ డిన్నర్ టైం ఉంటుందా, మనం ఏ టైంలో అయితే వర్క్ చేస్తుంటామో ఆ టైంలో మనకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి కంపెనీ బస్సు రూట్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి ఇది company location Cheveri road near Satyavedu, Sri City, Tirupati district, Andhra Pradesh. So company bus routes వచ్చేసి ఇక్కడ చూడండి, బిఎన్ కంద్రిగా ఒకటి, వరదాయిపాలెం ఒకటి, సత్యవీడు, సుల్లూరుపేట, తడా ఒకటి, అరంబకం ఒకటి, శ్రీకాళహస్తి. ఇప్పుడు నేను చెప్పిన లొకేషన్లలో నుంచి ఎవరైతే ఈ కంపెనీకి జాబ్స్కి వెళ్తుంటారో వాళ్ళందరికీ కూడా కంపెనీ బస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నేను చెప్పినటువంటి బస్ రూట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతున్నాడంటే Aadhaar card xerox plus original and education సర్టిఫికేట్లు. మీరు 10th మీద వెళ్తే 10th certificate, లేదా inter, ITI, diploma, any above certificates అనమాట. నెక్స్ట్ వచ్చేసి bank passbook xerox plus photos వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మొత్తం రెండు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ ఏవైనా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీకు సైడ్ హెచ్ఆర్ నెంబర్ కనపడుతుంది కదా, వాళ్ళకి కాల్ చేసి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో మన కంపెనీ అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి కంపెనీకి సంబంధించి నెక్స్ట్ టైం ఎట్లాంటి వేకెన్సీస్ వచ్చినా కూడా ప్రతి ఒక్క వీడియో అయితే నేను చేస్తాను. సో జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించి మీరు మన ఛానల్ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ పొందాలన్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో ఈ జాబ్స్ అని కాకుండా నా ఊరికి ఏ జాబ్స్ వచ్చినా కూడా నేనైతే డెఫినెట్గా ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తానండి. అలాగే వచ్చేసి ఇక్కడ మీకు కనపడుతున్న హెచ్ఆర్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ హెచ్ఆర్ నెంబర్కి నేను కాల్ చేసి మాట్లాడాను. సో మీ దగ్గర ఎలాంటి జాబ్స్ వేకెన్సీస్ ఉన్నా కూడా నాకు పోస్ట్ చేయండి. సో దానికి సంబంధించి నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేసుకుంటానని. సో దానికి వాళ్ళైతే ఓకే చెప్పారు. సో వాళ్ళ దగ్గర నుంచి నాకు ఎటువంటి జాబ్స్ నోటిఫికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళైతే నాకు చెప్తాను. నేనైతే మన ఛానల్లో ఆ యొక్క జాబ్స్ సంబంధించి వీడియోస్ అయితే డెఫినెట్గా చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఈ యొక్క కంపెనీలకి వెళ్తారని చెప్పి అనుకుంటున్నా జాబ్స్ అవసరమైన వాళ్ళు. నెక్స్ట్ ఇలాంటి జాబ్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. జై హింద్ ఆల్.